Hi friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. అట్లనే మీరందరూ కూడా మంచిగా ఉండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అయితే ఇవాళ మన వీడియో ఏంటిది అని అంటే, మేమైతే పత్తి చేనుకు మందు వేయడానికి అయితే చేనుకి వెళ్తున్నాము. మా ఆయన, నేను, మా మామయ్య. అంటే అటు సైడ్ బండి వెళ్ళది, ఉన్నది కొంచెమే, కానీ కొంచెం మందే పడుతుంది. కానీ తోవ మంచిగా లేదన్నట్టు రూటు. అంత వర్షాకాలం అంటే వర్షాలు పడ్డాయి కదా మొన్నటి దాకా, మొత్తం బురద బురద అయిందట, బండి అయితే వెళ్ళది. కసలం కూడా ఎడ్లకు చాలా కష్టం అవుతుంది అని అయితే చెప్పిండు మామయ్య. కానీ ఇక తీసుకుపోవాలి తప్పది. ఇక కసలంలా కసలం పట్టుకొని అయితే మామయ్యని అయితే రమ్మన్నాము. మందు అక్కడ మమ్మ మమ్మల్ని దించేసి మరి వస్తాడా అక్కడనే ఉంటాడా తెలియదు. ఇక వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీస్తా, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇది డైలీ అంటే ఇది కూడా తీయాలన్నా చూపెట్టాలన్నా అని అయితే అనుకోకుర్రి. మా కంటెంట్ అయితే డైలీ వ్లాగ్స్ ఏం మేము ఏం చేస్తాం అనేది మాత్రమే చూపెట్టగలుగుతాం అంతే. ఇక కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. మీకు ఏమనిపించింది అనేది కామెంట్ పెట్టుర్రి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఫ్రెండ్స్. ఇవాళ అయితే శనివారం రోజు ఇది పూజ చేసుకున్న అయిపోయింది. కన్నిగాడు స్నానం చేసిండు, పడుకున్నాడు. మిన్నైతే స్కూల్కి వెళ్ళిపోయింది, మా ఆయన షాప్కి వెళ్ళిండు. మా ఆయన వచ్చిన తర్వాత కన్నిగాన్ని అయితే అత్తమ్మ దగ్గర ఉంచి మేము వెళ్తాము. అత్తమ్మ నిన్న మొన్ననే వేసేది ఉండే, కాకపోతే అత్తమ్మ వరి నాట్లు వేయడానికి వెళ్ళింది. ఇక కన్నిగాన్ని పట్టేటోళ్ళు ఎవరు లేరని అయితే వెళ్ళలేదు. ఇవాళ అయితే నిన్ననే చెప్పినాము, కొంచెంసేపు పట్టుకొని ఉండు అత్తమ్మ అంటే సరే పడతా అన్నదట. కన్నిగాన్ని అయితే అక్కడ ఉంచి అత్తమ్మ దగ్గర ఉంచి మేము వెళ్ళాలి. మరి ఎడతాడో ఏం చేస్తాడో తెలియదుగా, చూస్తూ ఉండండి. వెళ్ళేటప్పుడు వీడియో తీస్తా.
చేను దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో మా ఆయన ఉన్న మా మామయ్య అయితే మందు బత్తాలు అయితే చేనులోకి మోస్తున్నారు. పాపం చాలా కష్టమైంది, మస్తు బురద ఉన్నది. అందుకే ఇక చేనులోకి అయితే వీడియో తీద్దాం అనుకున్నా కానీ వీడియో అయితే కాలేదు. అంటే మందు వేస్తున్నాం కదా, ఇక చేతిలో మందు మందు పట్టుకొని సెల్లు పట్టుకోవడం అయితే కాదు. మళ్ళీ అటుకాక వర్షం కూడా పడుతుంది. వర్షానికి సెల్లు తీస్తే ఎక్కడ తడుతుందో అని సెల్ అయితే తీయలేదు. అక్కడక్కడ కొంచెం కొంచెం చిన్న చిన్నగా అయితే తీసిన. ఇక ఇక్కడ నేను ఇంతసేపు నేనే వేసిన, కొంచెం వాటర్ తాగుదాం అనేది కూర్చున్నా, అప్పుడు కొంచెం వీడియో తీసిన. ఇదంతా మా చేను, ఇటు మా ఇటు సైడ్ ఉన్నాయన్నీ మా దొయ్యలు అన్నట్టు. ఇంకా వాటర్ తీసుకొని మళ్ళీ మందు ఒడిసిందని ఇంకా కొంచెం మందు తీసుకురావడానికి అయితే ఇటు వచ్చిన. చిన్నగా అట్లా వీడియో క్లిప్ తీసిన చూడుర్రి.
సగం కొట్టుకొని పోయినాయి చెట్లు కానీ.
ఇటైతే ఏం లేవు, అన్ని గిట్లు ఉండాలి చెట్లు, మంచిగా ఉంటాయి. అక్కడ నుంచి గిరిదాకా వేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఆయన ఉన్నదాకా ఇంకా అటు వేయాలి రెండు, ఇంకా రెండు దొయ్యలు వేయాలి. అది పచ్చగా ఇది కనబడేది, పచ్చగా కనబడేది అయితే ఇది మా బావ వాళ్ళది. వాళ్ళు వరి ఎత్తారు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళు కూడా పత్తి వేసేది, కానీ వాళ్ళు వరి ఎత్తారు ఇక పత్తి లాస్ అవుతుందని. మాకు మోటార్ అది లేదు కాబట్టి మేము పత్తి వేస్తున్నాం. మందు వేయాలి ఇక. భయపడకుర్రి, గిట్లయినాయి, భయపడేరు. ఫుల్ దిగబడుతుంది ఫ్రెండ్స్. మా ఆయనను చూపెడతా, ఇక ఇక్కడున్నాడు. మా మామయ్య ఎటు పోయిండు కదా, కనబడతలేడు. ఇక మా మామయ్య ఇక్కడ ఎడ్లు మేపుతాండు అన్నట్టు. ఇదంతా మా పత్తి చేను.